నమస్కారం సార్, నా పేరు గంగాధర్. నేను పిరమిడ్ ట్రస్ట్ ఆఫీస్ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను. ఆ, ఇప్పుడు ధ్యాన మహాయాగంకి సంబంధించిన బుక్స్ టూ థౌజండ్ ట్వంటీ టూలో నన్ను రిక్రూట్ చేశారు భాస్కర్ రెడ్డి సార్. అక్కడ నుంచి నేను బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, బుక్స్ డేటా మెయింటైన్ చేయడము, మళ్ళీ బుక్స్ రిటర్న్ వచ్చినప్పుడు దాన్ని టాలీ చేసుకోవడము, ఈ work major work. But twenty two నుంచి ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ బుక్స్కి ఇప్పటికీ అప్పటికి తేడా ఏంటి? ఒకటే మాట, ప్రతి ఒక్కరిలో స్వచ్ఛత ఎట్లా ఉందో అటు అలాగే ఉంది. ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే జరిగిందో యాజ్ it ఈస్గా రిటర్న్ కూడా వస్తున్నాయి. బట్ ఒక్క బుక్ కూడా పెండింగ్ లేకుండా నాకు రీచ్ కావాలి అనేది ఈసారి కాన్సెప్ట్. ఎవరి దగ్గర ఆ భారం పెట్టుకోకండి, అది ఎంటీ కానీ యూజ్డ్ కానీ నేను సభాముఖంగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి బుక్ మనకు రీచ్ అవ్వాలి. నేను ప్రతి ఒక్కరికి మన ట్రస్ట్ ఆఫీస్ అడ్రస్ షేర్ చేశాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళందరికీ కూడా మన ప్రతి ఒక్కరూ బుక్ని నాకు కొరియర్ చేయండి. This is my humble request. ఇంకొకటి, ఈసారి ప్రోగ్రామ్ చూసిన తర్వాత, అంటే ఇంతకుముందు ఆ, కడతాలకి నేను టూ థౌజండ్ సెవెన్ నుంచి చూస్తూనే ఉన్నాను. Sir Bhaskar Reddy sir vision, ఒక విజన్ ఎప్పుడు చెప్తూ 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 ఉన్నా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సీరియస్లీ సార్ నేను అది ఫీల్ కాలేదు, కానీ ట్వంటీ ఫోర్లో మాత్రం definitely it is going to be another Tirupati or Srisailam అని నమ్మకం వచ్చింది సార్ ఈసారి. ఎందుకంటే అంత స్ట్రిక్ట్గా అంత డిసిప్లిన్డ్గా జరిగింది. అది ఎవరైనా కానీ అంత సీరియస్గా ఇంత డిసిప్లిన్డ్గా మెయింటైన్ అయింది. నెక్స్ట్ జనరేషన్లో వి ఖచ్చితంగా మనము ఈ ఈ పొజిషన్లో, అంటే ఈ రోజు మనం ఉన్నామని చెప్పుకోవాలి అంటే కనుక దీన్ని కంటిన్యూ అవ్వాలి. ఆ నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ ఎట్లుంటుంది అనేది ఊహించుకోలేము మనము. అ- అది మాత్రం ఫర్ షూర్. Thank you ఈ ఆపర్చునిటీ అందుకు thanks.